అయితే ఈసారికి నేను తక్కువ చేసిన అండి.
ఇదే మంచిగా చేసిండు సారు. 6 నెలల నుంచి బాగా లేకపోతే మా ఆయుర్వేదం అంతా మంచిగా చేసిండు.
మొత్తం తగ్గించిన.
తగ్గింది.
మొత్తం. ఐడెంటిటీ ఐడెంటిటీ అంటారుగా మీరు, ఈయనకు తగ్గించిన అండి. సెల్యులైటిస్ ఇన్ఫెక్షన్, బాగా ఇన్ఫెక్షన్ ఉండే, మొత్తం సెడి చేసిన, తగ్గించిన. కాబట్టి ఇప్పుడు ప్రూఫ్ అని అంటారు కదా, అందు గురించనే వీడియో తీసి పెడుతున్నా.
అవును.
మీరు కూడా మందు ఆర్డర్ చేసుకోవచ్చు. ఆర్డర్ చేసుకున్న దాని ప్రకారంగా మనకు కొరియర్ ఉంటుంది. కొరియర్తో ప్రకారంగా నేను పంపిస్తా. ఇతన్ని తగ్గించిన, మీరు నిజ స్వరూపం మనిషి కనబడతా ఉండు. కాబట్టి మీరు ఎక్కడికైనా ఆర్డర్ చేస్తే నేను ఆల్ ఇండియా వైజ్గా మంచి నమ్మకంతో పెట్టుకోండి. ఏం లేదు, కొరియర్ అడ్రస్ ఉంటుంది. అడ్రస్ చూసుకొని నాకు మాట్లాడి వాట్సాప్లో పెట్టినా మంచిదే. మీరు ఫోన్ చేసి ఫస్ట్ మాట్లాడి ఇట్లా వీడియో కాల్ చేసి మనిషి ఎట్లా ఉన్నదని చూపెట్టిందంటే దాని ప్రకారంగా కథం నేను సీదా కొరియర్ చేసేస్తా మెడిసిన్. కొంత అమౌంట్ అవుతుందండి. మీరు బిజినెస్ అనుకోవచ్చు, ఏమన్నా అనుకోవచ్చు, కానీ ఈ ఇన్ఫెక్షన్స్, ఈ సెల్యులైటిస్ అనేది అంత ఈజీగా తగ్గదు. మీరు ఎవరెవరు ఎంత లక్షలు ఖర్చు పెట్టుకున్నారు, ఏం చేసిండు అనేది నాకు తెలియదు, కానీ చిన్న అమౌంట్ అవుతుంది బట్టి చెప్తున్నా అండి. మీరు కరెక్ట్గా ఆలోచించుకొని మందు అప్లై చేసుకొని తీసుకొచ్చుకొని ఆర్డర్ పెట్టుకున్నారంటే నాకు వీడియో కాల్ చేసి చూపెడితే మందు ఎట్లా వాడాలి ఏంటిది అనేది చెప్తా. దాని ప్రకారంగా వాడుకుంటే తగ్గిపోతుంది. ఇంతే. మీరు ఎక్కడికెక్కడికో హాస్పిటల్ తిరిగినా 3 లక్షలు అయినాయి, 5 లక్షలు అయినాయి, ఇదంతా బాధపడడం అవసరం లేదు. నేను తగ్గిస్తా. ఇది ప్రూఫ్, పేషెంట్ ప్రూఫ్ కంప్లీట్ చూడండి. అది సంగతి.
నెలల నుంచి ఎక్కడ పోయినా తగ్గలేదు. ఈయన పట్టుకుంటే ఈయన తగ్గించిండు.
ఇన్ఫెక్షన్
ఇప్పటి వరకు అయితే మొత్తం నయమైంది. ఓకే.
చూడండి. సరే అండి, వీడియో నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. ఇంకొక నలుగురికి షేర్ చేయండి. ఇట్లా ప్రాబ్లం ఉన్న వాళ్ళకి తగ్గియచ్చు, అందుకనే అంటున్నా.